అందరికీ నమస్కారం. ఇవాళ మన టాపిక్ ఏంటంటే గొడవలు కాదు, ఇష్యూలు కాదు, ఫ్యామిలీ గొడవలు కాదు, లేకపోతే కొట్లాటలు కాదు, లేకపోతే డబుల్ రిజిస్ట్రేషన్ కాదు, అవి ఏమీ కాదు, లీగల్ ఇష్యూలు కాదు, సెక్షన్లు కాదు, శిక్షలు కాదు, వాటి గురించి ఏమీ కాదు ఇవాళ మన టాపిక్. ఇవాళ మన టాపిక్ ఏంటంటే చిన్న చిన్న పిల్లల కోసం, బుజ్జి బుజ్జి పాపాయిల కోసం, బుజ్జి బుజ్జి యువరాజుల కోసం, 1 to 5 years ఎవరైతే ఉన్నారో, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఈ క్లాసులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం, పిల్లల కోసం మాత్రమే ఇవాళ వీడియో. మనకి ఏదన్నా అయితే తట్టుకుంటాం, కానీ మన వాళ్ళకు వస్తే, మన పిల్లలకు వస్తే, మన అన్నయ్య పిల్లలకు వస్తే, మన అక్క పిల్లలకు వస్తే, మన చెల్లి పిల్లలకు వస్తే మనం తట్టుకోగలమా? సరిగ్గా నిద్రపోతామా? సరిగ్గా తినగలమా? వారు తినే వరకు, వారికి ఎలాగుందో వారికి తగ్గే వరకు మనకి నిద్ర పట్టదు, మనం సరిగ్గా తినలేము, వాళ్ళు కూడా తినలేరు, ఆ పిల్లలు కూడా సరిగ్గా ఉండలేరు, వాళ్ళని చూస్తూ మనం ఉండలేము. సో వాళ్ళకి జలుబులు, దగ్గులు, ఇవన్నీ, జ్వరం, ఇవన్నీ ఎందుకు వస్తుంటాయి? సాధారణంగానే ఎవరైనా సరే వాళ్ళ పేరెంట్స్తో పాటు పిల్లల్ని ఎక్కడికైనా ట్రిప్కి తీసుకెళ్ళినా, లేకపోతే ఏదైనా ప్లేస్కి తీసుకెళ్ళినా, లేకపోతే క్లైమేట్ చేంజ్ అయినా, వాటర్ చేంజ్ అయినా దానివల్ల జలుబు కానీ, దగ్గు కానీ, రొంప కానీ ఏదైనా వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఉన్న జాబ్ వల్ల, లేకపోతే ఏదైనా వ్యాపారాల వల్ల, బిజీ బిజీ లైఫ్ వల్ల పిల్లల్ని ఎవరో కూడా తీసుకెళ్ళట్లేదు ఎక్కడికి ట్రిప్పులకి గంట. సో ఇంకెలాగొస్తుంటాయి వాళ్ళకి పిల్లలకి జలుబు, దగ్గు, రొంప అంటే బయటకి ఎక్కడికి ఎక్స్పోజ్ చేయనప్పుడు ఇంకెలాగొస్తుంటాయి? సో వచ్చేది ఒక్కటే, స్కూల్ నుండే వస్తుంటుంది వాళ్ళకి. సో అందుకే మీ పిల్లల్ని జలుబు, దగ్గు, రొంప, జ్వరం వీటి నుంచి బయటపడాలి అంటే స్కూల్కి పంపొద్దు. మీ పిల్లల్ని స్కూల్కి అనేది పంపొద్దు. అదేంటి స్కూల్కి పంపొద్దు అంటారు? ఇంకా ఏమన్నా రెమెడీస్ కానీ లేకపోతే టిప్స్ కానీ జలుబు, దగ్గు, రొంప తగ్గడానికి ఏమన్నా చెప్తారు అనుకుంటే పిల్లల్ని ఏంటి స్కూల్కి పంపొద్దు అంటున్నారు అనుకుంటున్నారా మీరు? అది కూడా చెప్తాను ఎందుకు పంపొద్దు అంటున్నాను. మీ పిల్లలకి ఏదైనా సరే జలుబు, దగ్గు, రొంప, జ్వరం, నీరసం అవి ఏమన్నా ఉంటే స్కూల్కి అనేది పంపొద్దు. ఎందుకంటే ఆ 2-3 డేస్లో స్కూల్లో పిల్లలు సాధించేసేది ఏమి ఉండదు. సో అక్కడికి వెళ్తే ఇంకా నీరసపడిపోతారు, ఇంకా జలుబు వస్తుంది. అండ్ ప్లస్ ఏంటంటే మీ పిల్లలకి ఏమైతే ఉందో జలుబు, దగ్గు, రొంప అది వేరే పిల్లలకి అంటుకుంటుంది. లేకపోతే వేరే పిల్లలకి ఏదైతే ఉందో జలుబు, దగ్గు, రొంప అది మీ పిల్లలకి అనుకుంటుంది. ఇప్పుడు వేరే మీరు ఏంటంటే అందంగా రెడీ చేసి మంచిగా రెడీ చేసి స్కూల్ బ్యాగ్ తగిలించి స్కూల్ పంపిస్తారు. నెక్స్ట్ డే కానీ, ఆ తర్వాత రోజు కానీ, లేకపోతే నెక్స్ట్ 1 వీక్ కానీ మీ పిల్లలకి జలుబు, దగ్గు, రొంప ఇది ఏది వీటిలో ఏదో ఒకటి వస్తుంది. ఎందుకు వస్తుంది? వేరే పిల్లకు ఉండడం వల్ల అది మీ పిల్లకి అనేది అంటుకుంటుంది. మీ పిల్లకి కానీ పిల్లాడికి కానీ అంటుకుంటుంది అనమాట. అలాగే ఇది ఎవ్రీ మంత్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు స్కూల్కి పంపించారు మీ పిల్లని, అక్కడ వేరే పిల్లకి జలుబు ఉంది. జలుబున్న పిల్ల ఏం చేస్తుంటుంది? పిల్లాడు కానీ పిల్ల కానీ, పిల్లాడు కానీ పిల్ల కానీ ఏం చేస్తారు? జలుబున్న పిల్లలు ఇలాగంటారు, తగ్గేదేలే అని, ఆ ముక్కు మీద ఇలాగంటారు. సో ఆ చేతికి అంటుకుంటుంది. చేతికి అంటుకుంటా పక్కన పిల్లకి అంటుకుంటుంది. లేదు అనుకుంటే వాళ్ళకి తెలుసా ఈ అమ్మాయికి జలుబు ఉంది, ఈ బాబుకి జలుబు ఉంది, దూరంగా ఉండాలని వాళ్ళ పిల్లలకి ఏమన్నా తెలుసా? తెలీదు. వాళ్ళతోనే ఉంటారు, వాళ్ళతోనే ఆడుకుంటారు. సో అలాగ ఆ పిల్ల వల్ల ఈ పిల్లకి వస్తుంటుంది అనమాట. వచ్చి వెంటనే పోతుందా అంటే పోదు. 1 వీక్ ఉంటుంది, 10 డేస్ ఉంటుంది, 15 డేస్ ఉంటుంది. దానికి మళ్ళీ మనం యూట్యూబ్లో చూసి లేకపోతే డాక్టర్ని సంప్రదించి ఏవేవో వాడి మందులు వాడి తగ్గిస్తాం.
యూట్యూబ్లో కూడా ఇప్పుడు చాలామంది చెప్తున్నారు, వాళ్ళు డాక్టర్లే అవనవసరం లేదు, మన పిల్లకి తగ్గించే వాళ్ళు ఎవరైనా సరే అది వాళ్ళు డాక్టర్లతోనే సమానం. మన పిల్లలు బాగుంటే చాలు కదా. సో అలా మన పిల్లకి తగ్గించుకున్న తర్వాత మళ్ళీ మన స్కూల్కి పంపిస్తున్నాం. స్కూల్కి పంపించిన తర్వాత ఏమవుతుంది, మళ్ళీ వస్తుంది. ఎందుకంటే మన పిల్లకి మన పిల్ల ద్వారాగా వేరే పిల్లకి అంటుకుంటుంది, తర్వాత మన పిల్లకి తగ్గించుకుంటాము, తర్వాత మన పిల్లకి తగ్గించుకున్న తర్వాత ఆ పిల్లకు ఉంటుంది, ఆ పిల్లకి కానీ పిల్లడికి కానీ వేరే వాళ్ళకి, ఆ పిల్ల నుంచి మళ్ళీ మన పిల్లకి అంటుకుంటుంది. సో ఇదే జరుగుతుందన్నమాట, ఇదే సైకిల్ చైన్ లాగా ఇదే జరుగుతుందన్నమాట. సో దీనివల్లే తగ్గట్లేదు. అందుకని మీ పిల్లకి ఏదైనా సరే జలుబు, దగ్గు, రొంప, జ్వరం ఇవేమన్నా ఉంటే స్కూల్కి పంపించవద్దు పిల్లల్ని. ఫస్ట్ తగ్గే వరకు స్కూల్కి పంపించవద్దు. స్కూల్కి పంపించేటప్పుడు టీచర్తో కూడా మీరు మాట్లాడండి, ఏమని, మా పిల్లకి జలుబు, దగ్గు, రొంప ఉన్నది, మేము తగ్గించిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చాము, అలాగే ఎవరైనా సరే మీ పిల్లలు ఇందులో ఉంటే వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పమని మీరు టీచర్కి చెప్పండి. ఈ cold అనేది కానీ ఇవేమీ లేకుండా పిల్లలు ఉంటారు, అప్పుడు ఎవరికి అనేది సాధారణంగా రాదు. మీ పేరెంట్స్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఈ cold కానీ పిల్లలకి ఏమీ లేని వాళ్ళకు ఉన్నారో వాళ్ళు టీచర్స్తో మాట్లాడండి, ఆ స్కూల్ టీచర్స్తో, ఎల్కేజీ యూకేజీ ఆ టీచర్స్తో, సార్ ఇలాగా మా పిల్లలకి ఏమీ లేదండి, సో అలాగే ఎవరన్నా ఉంటే పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పండి 2-3 డేస్ పంపించొద్దని. సో అప్పుడు ఎవరికి రాదన్నమాట. అలా చేయండి, అంతే తప్ప మీరు పంపిస్తే స్కూల్కి ఏదో విధంగా పిల్లలకి అనేది వస్తుంటుంది, మళ్ళీ మీరు తగ్గించుకుంటారు, తగ్గించుకున్న తర్వాత మళ్ళీ వస్తుంది, ఇంకెలాగే ఇయర్ పాటు ఇయర్ ఇయర్ పెరుక్కుంటూ అలాగే వాళ్ళకి 5 years 6 years, ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటుంది. మనకలాగా వాళ్ళు స్ట్రాంగ్గా ఉండరు, అంత బలంగా ఉండరు, ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటుంది, వాళ్ళకి వెంటనే వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో అందుకనే చాలామంది పిల్లలు అందుకే కదా ప్రతి మంత్ వాళ్ళు జలుబులతోనూ దగ్గులతోనూ జ్వరంతోనే ఉంటున్నారు. ఎందుకుంటున్నారు ఇలాగా? వేరే పిల్లల వల్ల స్కూల్ నుంచి వీళ్ళకి అంటుకుంటుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటి, మీ పిల్లలకి ఏదన్నా జలుబు, దగ్గు, రొంప, జ్వరం ఇవన్నా ఉంటే స్కూల్కి పంపించొద్దు, తగ్గిన తర్వాతే పంపించండి. పంపించినప్పుడు మీరు పేరెంట్స్ స్కూల్ దగ్గరికి వెళ్ళి టీచర్స్తో మాట్లాడండి, ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళ పేరెంట్స్కి చెప్పండి అని చెప్పేసి, అప్పుడు ఎవరికి ఇంకెప్పుడు రావు. సో ఇదే ఇవాళ వీడియో. మన పిల్లలు బాగుంటేనే కదా మనం కూడా అందంగా ఉంటాం, హ్యాపీగా ఉంటాము. వాళ్ళకి ఏమన్నా అయితే మనం అసలు తట్టుకోలేము, మనం ఉండలేము. చాలా చూస్తున్నాం కదా, ప్రతి మంత్ ఎవరో పిల్లలకు వస్తూనే ఉంటుంది, ఎవ్రీ మంత్ వస్తూనే ఉంటాయి. సో ఇవి తగ్గాలంటే ఈ రెమెడీస్ లేకపోతే ఈ మెడిసిన్స్ ఏమన్నా తక్కువ అవుతున్నాయా? అవ్వట్లేదు కదా. సో మీరు స్కూల్కి పంపించకపోతే పోయేది ఏమీ లేదు. ఒక 2-3 డేస్ 1 వీక్ స్కూల్కి పంపించకపోతే పిల్లలకు పోయేది ఏమీ లేదు. జలుబు, దగ్గు, రొంప, నీరసం, జ్వరం ఏమన్నా ఉంటే పిల్లల్ని అనేది పంపించొద్దు. ఆ 2-3 డేస్ గురించి మీరు దయచేసి ఆలోచించొద్దు. వేరే పిల్లలకి రాకూడదు, అలాగే మన పిల్లలకు కూడా రాకూడదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు యూట్యూబ్లో కానీ లేకపోతే ఎన్ని చేసినా సరే, పిల్లలకు తగ్గించినా సరే మీకు ఎవ్రీ మంత్ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇది మాత్రం నిజం. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఎందుకంటే మనం యూట్యూబ్లో చూస్తుంటాం, తగ్గించుకుంటాం, లేకపోతే డాక్టర్ సంప్రదిస్తాం, పిల్లలకి ఏదోలాగా తగ్గించుకుంటాం, కానీ మళ్ళీ వస్తుంటుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. ఇది మాత్రం నిజం, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి. జై హింద్.